హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. రీసెంట్లీగా గ్రూప్ 1 సిలబస్ ఏదైతే ఉందో ఏపీపీఎస్సి ప్రభుత్వానికి కొద్ది మార్పులతో మాత్రమే నిర్వహించడానికి ఒక డ్రాఫ్ట్ పంపించింది. మరి దానికి సంబంధించి మనం ప్రభుత్వాన్ని ఏ విధంగా విన్నపించుకోవాలి? అయితే అందరికీ ఒక విషయం మీరు గమనించాలి. తుఫాను వచ్చే ముందు ఏ విధమైతే వాతావరణం ఉంటుందో అలా నోటిఫికేషన్ వచ్చే ముందు జరిగే పరిణామాలు ఇవన్నీ కూడా. ఖచ్చితంగా జనవరిలో పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కనుక నోటిఫికేషన్లు అన్నీ కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 ఎండోమెంట్ అన్నీ కూడా ఇస్తారు. అయితే మనం గ్రూప్ 1లో ఇటీవల జరిగిన పరిణామాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ కానివ్వండి, ఆంధ్రాలో కానివ్వండి, ఇవన్నీ కూడా ట్రాన్స్పరెన్సీగా ఉండాలంటే ప్రభుత్వానికి ఉన్న పరిస్థితులు మనం తెలియజేయాలి. దానికి సంబంధించి మనందరం ఏ కార్యాచరణ మీద ముందుకు వెళ్దామనే దానికోసం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం, చివరి వరకు చూడండి. అదేవిధంగా ఆల్రెడీ APPSC group 1 course మనం స్టార్ట్ చేసాం. చాలామంది విద్యార్థులకు ఓల్డ్ ప్యాటర్న్ ఉంటుందా, న్యూ ప్యాటర్న్ ఉంటుందా అని కన్ఫ్యూజ్ పెడుతూ ఉన్నారు. అయితే మనం ఈ యొక్క ఏదైతే ఏపీపీఎస్సి చెప్పిందో ఏ ప్యాటర్న్ వచ్చినా మనం సంసిద్ధంగా ఉండాలి. ఈరోజు 25,000ది 11,000 ఒకే సింగిల్ పేమెంట్ ఆఫర్ కూడా పెట్టాను, దీనికోసం కూడా మాట్లాడదాం. అయితే ఒక విషయం సార్, ఈరోజు మన ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో ఇన్స్టిట్యూట్కి సంబంధించి రీసెంట్లీగా ఎఫ్బిఓలో 95% మొత్తం ప్రశ్నలన్నీ కూడా పేపర్ 1 పేపర్ 2 కూడా కంప్లీట్గా మన మెటీరియల్ నుంచి వచ్చాయి. ఈ ఒక్క సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్ నుంచే మొత్తం కవర్ అయిపోయింది టోటల్గా. ఇదే బుక్ నుంచి గ్రూప్ 2కి 69 ప్రశ్నలు వచ్చాయండి, ఎందుకంటే బేసిక్ నాలెడ్జ్ పైన ఇచ్చాడు కనుక. ఒక్కసారి నేను మొత్తం ప్రశ్నలన్నీ కూడా మీకు కావాలంటే కింద టెలిగ్రామ్ ఉంటుంది, ఆ టెలిగ్రామ్లో నేను ఆ యొక్క పంపిస్తాను. ఒక్కసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఏంటి సార్ అంతా ఎక్కువ వచ్చాయని. ఒకసారి చూడండి, how many schedules are there in wild life protection act 1972 అనే దానికి మీకు క్లియర్గా మనకి చూసుకున్నట్టయితే ఒక్కసారి చూడండి, ఈ యొక్క 6 షెడ్యూల్ అనేది ఏ బుక్లో కూడా అంత క్లియర్గా ఉండదు. మన బుక్లో 318వ పేజీ చూడండి, అక్కడ క్లియర్గా ఈ 6 షెడ్యూల్స్ అనే బిట్. ఈ బిట్ నేను ఎందుకంటే జనరల్గా చెప్పాను, ఇటువంటి బిట్స్ అన్నీ కూడా నేను షెడ్యూల్ ఇచ్చాను. ప్రతి చిన్న బిట్ జాగ్రఫీ, హిస్టరీ, ఎకానమీ అన్నీ చూసుకుంటే కంప్లీటెడ్గా మొత్తం 95% అబవ్ అండి. ఈరోజు సైబర్ సెక్యూరిటీకి సంబంధించి సెట్టిన్, ఇది జనరల్గా ఎక్కడైనా మనకు ఉంటుంది. ఓకే, చూసుకోండి, సైబర్ సెక్యూరిటీకి ఈ యొక్క నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుందని. మరి అదేవిధంగా మనం పరిశీలిస్తే చూడండి, ఇక్కడ నగోయా ప్రోటోకాల్ లాభాలు ఏవైతే ఉన్నాయో పంచుకునే లక్ష్యంతో ఏర్పడిందని చెప్పి ఈ Nagoya protocol benefit sharing, so జన్యు వనరుల మరియు ప్రయోజనాల భాగస్వామ్యాన్ని పంచుకునే ఉద్దేశంతో నగోయా ప్రోటోకాల్ ఏర్పడింది. ఓకేనండి. సో ఇలా మనం పరిశీలించినట్టయితే చూడండి, అలాగే సుడోమోనాస్ పుటిడా సముద్ర వ్యర్థాలు నిర్వహణ చేయడానికి ఈ యొక్క బ్యాక్టీరియాను వాడుతారని చెప్పి సుడోమోనాస్ పుటిడా. సో ఈ విధంగా కంప్లీట్ సార్, 1 2 కాదు, కంప్లీట్ బిట్స్ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో కంప్లీట్గా వచ్చాయి. దానికోసం నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఈ వీడియో దీనికోసం కనుక దీనికోసం డిస్కస్ చేద్దాం. సో ఏదైతే మెటీరియల్ ఉన్నదో 100% ఏపీపీఎస్సి ఫాలో అయిన ప్రతి మెటీరియల్ని మనం ప్రతి దాన్ని కూడా ఎన్సీఈఆర్టీ కానివ్వండి, ఆ గవర్నమెంట్ వెబ్సైట్స్ కానివ్వండి, వాటి నుంచే తయారు చేస్తాం. ఓకే సరే, ఒక్కసారి చూద్దాం గ్రూప్ 1 సిలబస్లో ఏ ఏ మార్పులు జరిగాయి. ఒక విషయం మనం పరిశీలిస్తే చూడండి సార్, ఓల్డ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఈ ఓల్డ్ ప్యాటర్న్కి న్యూ ప్యాటర్న్కి ఎటువంటి తేడా పెద్దగా లేదా సార్. ఆ డ్రాఫ్ట్లో ఏం సార్ చెప్పారంటే మనకేదో వాళ్ళు పెట్టిన ఒక విషయం, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ 2 పేపర్లు ఉండేది, 120 మార్కులు 120 మార్కులు అని చెప్పి 2 పేపర్లు ఉండేది. అక్కడ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఎక్కువగా ప్రయోజనం చేకూరుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అని ఇచ్చినప్పటికీ కూడా అన్ని మ్యాథ్స్ ఇచ్చేస్తున్నాడు ఒక 50 బిట్ల వరకు. అందువలన మ్యాథ్స్ ఏదైతే సీజీఎల్ కానీ ఎస్ఐ కానిస్టేబుల్ వీళ్ళు క్వాలిఫై అవుతున్నారు అనే ఒక దీనివలన ఏంటవుతుందంటే ఇది కామన్గా ఒకే పేపర్ చేస్తూ పాత 150 మార్కుల paper single paper general studies అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదైనా ఉందంటే అదే. సో దానివల్ల బెనిఫిట్స్ అంటే కొంతమందికి మాత్రమే, అందరికీ కాదు. అదేవిధంగా ఇంగ్లీష్ తెలుగు ఏదైతే ఉందో క్వాలిఫైయింగ్ పేపర్లకి 150 150 వేరువేరుగా ఉండేవి. ఇక్కడికి వచ్చేసరికి ఏం చేసిందంటే ఈ రెండూ కలిపి 150 మార్కులు పెట్టి ఇటు ఇంగ్లీష్ వాళ్ళు ఇటు తెలుగు వాళ్ళు అందరూ క్వాలిఫై అయిపోవచ్చు అనే ఉద్దేశంతో అలాంటప్పుడు తీసేయడం బెస్ట్ కదా, ఎందుకండి. సో యాక్చువల్గా తెలుగు 150 ఇంగ్లీష్ 150 ఉంటేనే మంచిది. ఎందుకంటే తెలుగు మీడియం అభ్యర్థులు ఎవరు కూడా ఇంగ్లీష్లో అంత తక్కువేం కాదు, ఈజీగా సైన్ అవుతారు. కాకపోతే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకే తెలుగు రాకపోతే రాకపోవచ్చు, ఇది కూడా పెద్ద సంస్కరణ ఏం కాదు. రిమైనింగ్ సేమ్ 5 పేపర్లు ఏవైతే ఉన్నాయో జనరల్ స్టడీస్ 5 × 150 750 మార్కులు ప్లస్ ఇంటర్వ్యూ 75 825 మార్కులు సేమ్ యాజ్ it ఈస్గానే ఆ యొక్క డ్రాఫ్ట్ ఉంది. దానికి ఇంకా ఆమోదం పంపడానికి దేనికి కావాలి? అయితే ఈరోజు విద్యార్థులందరూ కోరుకునేది ఏంటి? ఒక విషయం సార్, ఈరోజు న్యాయస్థానాలు ఉండడం వలన తెలంగాణ గ్రూప్ 1 ఏదైతే ఉందో ఆ యొక్క తెలంగాణ గ్రూప్ 1లో తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు ఉన్న వేరియేషన్ బట్టి కోర్టు కొట్టేసింది. అది పెద్ద ఇది కూడా కాదు, కానీ అక్కడ అటువంటి ఇది కూడా చూసింది. 2018 కూడా హైకోర్టు కొట్టివేసింది. అయితే ఎప్పుడైతే ప్రభుత్వంలో ఉండే లేదా ఏపీపీఎస్సీలో టీఎస్ టీజీపీఎస్సీలో ఉండే కొన్ని రకాల ఒక్కరికి అన్యాయం జరిగినా సరే ఖచ్చితంగా ఇటువంటి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనేది న్యాయస్థానాల ద్వారా మనకు వస్తుంది. సో ఎక్కడైతే న్యాయం జరుగుతుందో అక్కడ తప్పులు లేని దగ్గర కాదంటే తప్పు ఉన్న దగ్గర ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని విద్యార్థులకి పూర్తి స్థాయి నమ్మకం కలుగుతుంది. అయితే ఇవేవీ లేకుండా న్యాయస్థానాల వరకు పోకుండా ఏదైతే విద్యార్థులు ఉన్నారో వారికి అనుకూలంగా అందరూ రాస్తారండి, ఎవరైతే ఖచ్చితంగా విజేతగా ఉంటారో అటు వాళ్ళకే ఉద్యోగం ఇవ్వాలి. సో ఎటువంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా నోటిఫికేషన్లు ఇవ్వమనే విద్యార్థులందరూ కోరుకుంటున్నారు. First of all notification issue చేసినప్పుడే ఒక మంచి కమిటీనో లేదా ఏపీపీఎస్సీ చాలా జాగ్రత్తగా, టీజీపీఎస్సీలు జాగ్రత్తగా ఎటువంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా ఆ యొక్క నోటిఫికేషన్ ఇన్ టైంలో ప్రిలిమ్స్, ఇన్ టైంలో మెయిన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి వేగంగా ఉద్యోగాలు ఇచ్చే విధంగా చేసే ఒక ప్రణాళికను రచించాలి. అది మనం ప్రభుత్వానికి ముందు తెలియచేయాలి. దాంతోపాటుగా మెయిన్ ఇప్పుడు గ్రూప్ 1 ఏదైతే ఉందో ఈ గ్రూప్ 1లో తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు అందరూ కూడా సమానంగా రాస్తారు. వాస్తవంగా అందరికీ సమానంగా ఉద్యోగాలు వస్తున్నాయి. కానీ ఈ మధ్య Like that science and technology ఉందండి, ఇది ఇంగ్లీష్ మీడియం ప్రొఫెసర్స్ దిద్దారనుకోండి, తెలుగు వాళ్ళకి అర్థం కాదు. సో తెలుగు వాళ్ళకి, తెలుగు మీడియం వాళ్ళకి తక్కువ మార్కులు రావచ్చు. అయితే ఇప్పుడు మనం కోరుకునేది, ఒకవేళ ఇదే డ్రాఫ్ట్ ఇచ్చాడు అనుకోండి, అప్పుడు మనం కోరుకునేది ఒక మెయిన్ ఏంటంటే తెలుగు మీడియం అభ్యర్థుల పేపర్ని తెలుగు మీడియం ప్రొఫెసర్స్ దిద్దించాలి, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్ మీడియం ప్రొఫెసర్ దిద్దించాలి. అదైనా సరే కొంచెం చేపట్టాలి. అలా కాకుండా ఉంటే నార్మలైజేషన్ విధానం ఉంది కదా, అదైనా తీసుకురమ్మనాలి. తెలుగు మీడియంలో రాసిన వాళ్ళందరికీ కూడా ఇంగ్లీష్ మీడియం రాసిన ఉన్నందుకు నార్మలైజేషన్ మార్కులు పెట్టారనుకోండి, వేరియేషన్ తెలుస్తుంది కదా, దీనైనా తీసుకుని రమ్మని చెప్పాలి. లేదు అనుకుంటే ఏదైతే మెయిన్స్ ఉందో మనకు ఆల్రెడీ 2 పేపర్లు జనరల్ స్టడీస్ ఏవైతే ఉన్నాయో అవి డిస్క్రిప్టివ్లోను, అలాగే 2 పేపర్ల ఆబ్జెక్టివ్ అని చెప్పేసి ఆ కమిటీ మనకి రిఫార్మ్స్ చేసింది. దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే అందరికీ న్యాయం జరుగుతుంది. ఏ తెలుగు మీడియం వాళ్ళకైనా న్యాయం జరుగుతుంది, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైనా న్యాయం జరుగుతుంది. జనరల్ ఎస్సే అనేది ఎలాగైనా ఆబ్జెక్టివ్ కాదు కనుక జనరల్ ఎస్సే, అలాగే ఒక పేపర్ పాలిటీ ఎకానమీ ఏదైతే ఉందో, పాలిటీ ఎకానమీ గవర్నెన్స్, ఈ పేపర్ ఏదైతే పాలిటీ ఎకానమీ గవర్నెన్స్ పేపర్ ఏదైతే ఉందో ఈ పేపర్ని మనకి ఆబ్జెక్టివ్ వెర్షన్లో కాకుండా డిస్క్రిప్షన్లో పెట్టి remaining AP economy, AP history, మరి అదేవిధంగా ఏపీ జాగ్రఫీ, నెక్స్ట్ అదేవిధంగా science and technology, international relations, ఇటువంటివి ఏవైనా ఏదైతే ఆ కమిటీ సూచించిందో ఈ 2 పేపర్లని డిస్క్రిప్టివ్ కాకుండా ఆబ్జెక్టివ్లో పెట్టినట్టయితే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. అందుకే అందరూ కూడా కింద యూట్యూబ్ మనకి ఒక డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. ఒకసారి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్క జిల్లా నుంచి కొంతమంది కొంతమంది వెళ్ళి ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కానీ మినిస్టర్ని కానీ లోకేష్ గారి వరకు, అదేవిధంగా మరి కూటమి నేతలందరూ కూడా తెలిసి, సో ఏదైతే తెలంగాణలో అన్యాయం జరిగిందో అది మనకు జరగకుండా విద్యార్థులందరికీ కూడా మంచి సపోర్ట్గా ఉండే విధంగా ఒక మంచి ప్యాటర్న్ని తీసుకుని రండి అని చెప్పి మనం విన్నపాలు ఇచ్చుకున్నట్టయితే ఖచ్చితంగా ప్రభుత్వం ముందుకు వస్తుంది. అలా కాకుండా మనం ఎప్పుడూ కూడా ఆటోమేటిక్గా బాధపడుతూ కూర్చొని ఉంటే అవ్వదు. అయితే ఏదైనా సరే మనం సిద్ధమవ్వాలండి. వాళ్ళు ఏ ప్యాటర్న్లో పెట్టుకునేవ్వండి, మనకైతే న్యాయం జరిగే విధంగా మనకి ట్రాన్స్పరెన్సీని మనం మెయింటైన్ చేయమనాలి. తెలుగు మీడియంలో రాస్తే మనకు తక్కువ మార్కులు పడతాయంటే ఎందుకు పడుతున్నాయి అనే దానికి అక్కడ ఏవైతే లోపాలు ఉన్నాయో వాటిని సవరించి మనకు పెడితే మనం దేనికైనా సిద్ధమే. సో అందువలన ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను షేర్ చేసి ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వ పెద్దల వరకు ఈ విషయం వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఆలోచించి ఎందుకు ఇలా జరుగుతుందని పునరాలోచించి దీనిపైన ఒక కమిటీని వేసి వేగంగా నోటిఫికేషన్ వచ్చేలా చేసే విధంగా మనందరం కూడా జాబ్ క్యాలెండర్ కోసం కూడా ప్రయత్నిద్దాం. ఓకే సార్, ఎవరైతే ఈ కోర్స్ కూడా చెప్పాను కదా, ఈ కోర్స్ కూడా డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. Up to exam group 1 prelims and mains interview వరకు కూడా దీంతో పాటు ఇది ఇంటిగ్రేటెడ్ కోర్స్ 11,000కే ఇస్తాం. మీ అందరికీ తెలిసిందే సార్, ఒక గ్రూప్ 1 కోర్స్ ఆన్లైన్లో 50,000 నుంచి 60,000 తీసుకున్న వారు కూడా ఉన్నారు.
అటువంటిది 11,000కి గ్రూప్ 2 ఫ్రీగా ఇస్తున్నాం, ఎండోమెంట్ ఫ్రీగా ఇస్తున్నాం, ఇతర ఏ ఎగ్జామ్స్ అయినా ఫ్రీగా ఇస్తున్నాం, అన్నీ కూడా ఈ కోర్సులో ఫ్రీగా ఇస్తున్నాం. అద్భుతమైన ఫ్యాకల్టీ, మన ఫ్యాకల్టీ అందరూ మీకు తెలిసిందే. సో అద్భుతమైన assistant professors, group 1 group 2 officers, మంచి ఫ్యాకల్టీతో గ్రూప్ 1 కోర్సును లాంచ్ చేస్తాం. డిస్క్రిప్షన్లో మనకి ఈ యొక్క ఏదైతే లింక్ ఉందో లింక్ ఇస్తాం. మరి ఇప్పటి వరకు తర్జన భర్జన పడింది ఈ ప్యాటర్న్ అని. సో ఇప్పుడు మనకు ఒక కొలుక్కు వచ్చింది కనుక మనము మెయిన్స్ క్లాసులు కూడా అతి త్వరలో ఒక 2-3 రోజుల్లో మనం ప్రారంభించబోతున్నాం. సో ఎందుకంటే ముందు ఈ ప్యాటర్న్లో వెళ్తే ఒక చేంజ్ అయితే చేంజ్ అయిన ప్యాటర్న్లో కూడా మనం చెప్పుకుందాం, ఏం పర్వాలేదు, ఎలా వచ్చినా సరే మనం ఈసారి విజయం సాధిద్దాం. Okay sir, thank you. Me RS Reddy sir.